భూమి రిజిస్ట్రేషన్కు సర్వే మ్యాప్ తప్పనిసరి. సర్వే ఛార్జీలన్నీ రైతులే భరించవలసి ఉంటుంది. తెలుసు, ఈ తిరకాసు పెడతారని తెలుసు, ఈ తిరకాసు పెడతారని తెలుసు. ఈ ఓ రైతు బంద్ చేయలేదు, రైతు రుణమాఫీ చేయలేదు అందరికీ, మళ్ళీ రైతుల జేబులోకి వెళ్ళే కోతలు పెడతారని కూడా తెలుసు. ఇప్పుడు ఏంటంటే సాదా ఈ రోజు నుండి భూభారతి అమల్లోకి వస్తుంది. ఎన్ని మండలాల్లో? నాలుగు వందల ఎనభై రెండు మండలాలు ఉంటే మూడు మండలాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద దీన్ని ఈరోజు ప్రారంభిస్తున్నారు అంబేద్కర్ జయంతి సందర్భంగా. ఆ మూడు మండలాల్లో పాస్ అయితే ఇక నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఇంకా ఏడాది పడుతుందట ఇదంతా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించడానికి. ఇది భూభారతి అద్భుతంగా ఉండే ధరణి. ఇంట్లో కూర్చొని గిట్లా మన సర్వే నెంబర్ కొడితే మన పేరు మీద ఉన్నదా భూమి అని లేదని మన సెల్లకెళ్ళి చూసుకోవచ్చు, ఎవరి సెల్లకెళ్ళి వాడు. అసొంటి దాన్ని ఈ సన్యాసి ప్రభుత్వం, ఈ తెలివిలేని నాయకులు మొత్తం దాన్ని ఆగం చేసి ఓ భూభారతి అనే నాటకం ముందటేసుకొని ఇప్పుడు దగ్గర దగ్గర పదహారు సంవత్సరాలుగా ఎవని భూమి ఎవని మీద ఉన్నదో సాదా బైనామా జరుగుతలేవు, పడావుబడ్డ భూములకు పట్టాలు ఇస్తలేరు, ఆగమాగం ఉన్నది మొత్తం. ఇప్పుడు ఏమంటారు కొత్తగా సర్వే మ్యాప్ తప్పనిసరి. ఇప్పుడు సర్వే ఇప్పుడు చాలా పెద్ద లొల్లీలు అవుతున్నాయి గ్రామాలల్లో. దేవాదుల కింద కొన్ని భూములు పోయినాయి అనుకో, ఆ పోయిన భూములకు మళ్ళా పట్టాలు ఇచ్చిండ్రు తెలివిగా. ఇప్పుడు నా భూమి ఉన్నది అని పోయినాం అనుకో, సర్వే చేయించుకోవాలి. సర్వే చేసుకుంటే ఇప్పుడు ఆ సర్వే మ్యాప్ కింద ఆ భూమి రాదు. సర్వే చేయడం మంచిదే, కానీ సర్వే ఛార్జీలు అన్నీ రైతులు భరించాలట. అసలే నీళ్ళు ఇయ్యక వాళ్ళని ఎండబెడితివి, ఎండబెట్టడం వల్ల వాళ్ళ పొలాలు ఎండిపాయే, వాళ్ళకి సకాలంలో నీళ్ళు ఇవ్వకపోతే, సకాలంలో కరెంట్ ఇవ్వకపోతే, సకాలంలో రైతు భరోసా ఇవ్వకపోతేవి, సకాలంలో రైతు రుణమాఫీ చేయకపోతేవి, రైతు బోనస్ ఇవ్వకపోతే, మళ్ళీ వాళ్ళ దగ్గర లక్షలకు లక్షలు వాళ్ళ జేబులో పెట్టుకొని తిరుగుతున్నారు అన్నట్టు సర్వేకి సంబంధించి ఛార్జీలన్నీ మీరే భరించాలని చెప్తేవి. ఎట్లా సాధ్యం ఇది? భూ వివరాల కోసం ఒకేసారి వెబ్సైట్లోకి వెళ్ళొద్దు. వెళ్ళొద్దు అంటే సాఫ్ట్వేర్ రెడీ కాలే, సాఫ్ట్వేర్ లేదాడా, ఉంటేనేమో మంచిగా ఉండు, ఏడున్నది సాఫ్ట్వేర్ పాడై మీ దగ్గర. నేటి నుంచి భూభారతి మూడు మండలాల్లోనే పైలట్గా జూన్ రెండున జూన్ రెండు నాటికి రాష్ట్రమంతటా అమలు చేస్తాం. ఏంది ఏప్రిల్ మే జూన్ అంటాను, కాదు అది చూడు మీరు చూడుర్రి, వీళ్ళు మూడు నెలల్లో రాష్ట్రం అంతటా అమలు చేస్తామంటారు, కానీ అది కాను గాక కాదు. కొన్ని లక్షల ఎకరాల భూములు పట్టాలులోకి ఎక్కకుండా కొన్ని భూములు ఉన్నాయి, ప్రైవేట్ భూములు, ఇది డిస్ప్యూట్ ల్యాండ్స్. ఆ డిస్ప్యూట్ ల్యాండ్స్ అన్నిటినీ వీళ్ళ అనునయులకు ఎవరైతే ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నారో, ముఖ్యమంత్రిగా ఉన్నారో, ఎమ్మెల్యేలుగా ఉన్నారో, వాళ్ళకి ఎవరైతే రాష్ట్ర సర్కార్కి అక్కరికష్టోళ్ళు పెద్ద పెద్దోళ్ళు ఉన్నారో ఆ లక్షల ఎకరాల భూమిని సెటిల్ చేసుకోవడానికి ఇప్పుడు వాళ్ళు తెర వెనుక ఒక కుట్రలు అల్లుతున్నారు. అందులో భాగంగానే ఈ భూభారతి వెబ్సైట్లు పనిచేస్తలేవు. ఆ భూభారతి ఆ, ఏది సాఫ్ట్వేర్ పనిచేస్తలేదు. అది అసలు మతలబ్. వచ్చే ఎన్నికల్లో భూభారతి రెఫరెండం. ఎన్ని చెప్పినా మీరు, ఎన్ని చెప్పినా రైతు రైతు రుణమా రైతు రుణమాఫీను రైతు భరోసా రెఫరెండం అనలేదా మీరు? పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఏం చేసిండ్రు ప్రజలు? ఈడ్చి తన్నితే ఎనిమిది సీట్లు ఇచ్చిండ్రు, ఈడిచి తన్నిండ్లు. భూభారతి అంటే రెఫరెండం అట. చలో సిద్ధంగా ఉంటావా? ఇక చూడు పచ్చసారికి చూస్తారు తీ మీరే రెఫరెండం అట.